భారతీయ జనతా పార్టీ ప్రాంతీయ పార్టీలకు అభయహస్తం కాదని భస్మాసుర హస్తమని సిపిఐ జాతీయ కార్యదర్శి డాక్టర్ కే. నారాయణ విమర్శించారు. ఈ మేరకు ఆయన వీడియో సందేశం విడుదల చేశారు. తెలంగాణలో టీఆర్ఎస్ ఉదాహరణగా తీసుకుంటే బీజేపీ దగ్గర కావటం వల్లనే ఆ పార్టీలో చీలికలు వచ్చాయని నారాయణ వ్యాఖ్యానించారు. కవిత సస్పెన్షన్ పార్టీ విభజనకు బీజేపీనే కారణమని ఆరోపించారు.
తెలంగాణలో టీఆర్ఎస్ సంక్షోభం అది బీజేపీ భస్మాసుర హస్తమే. ఎప్పుడైతే బీజేపీ పక్కన ప్రాంతీయ పార్టీలు కానీ చేరితే దాన్ని అంతం చేసేంత వాళ్ళు నిద్రపోరు. అది అభయహస్తం అనుకుంటాం కానీ అది భస్మాసుర హస్తం అర్థమైపోయింది. టీఆర్ఎస్ ఎప్పుడైతే బీజేపీకి అనుకూల పద్ధతిలో పరోక్షంగా ప్రత్యక్షంగా పాల్గొందో దాని సంక్షోభం స్టార్ట్ అయిపోయింది. అదే పరాకాష్టే ఇప్పుడు కవిత తిరుగుబాటు, ఆ కవిత తిరుగుబాటు దాని సస్పెన్షను, పార్టీ రెండుగా చీలిపోయిన ప్రభావం వచ్చింది. అది కాస్త టీఆర్ఎస్ కోలుకోవడం చాలా కష్టం. ఇది ఒకటే కాదు, ఏఐడిఎంకే మీద అదేవిధంగా అభయహస్తం పెట్టి అది భస్మాహస్తం మారిపోయింది, చీలిపోయింది. అట్లాగే మహారాష్ట్ర కూడా ఎన్సిపి పైన శివసేన పైన అలాంటి అభయహస్తం పెట్టి అది భస్మాహస్తం మారిపోయింది. ఇది ఇప్పుడు కానీ ఒక గుర్తుంచుకోవాలంటే బీజేపీ అభయహస్తం భస్మాహస్తమే, అది పవన్ కళ్యాణ్ పనిచేస్తుంది. ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ మరి అంతగా వాళ్ళ పైన పనిచేస్తుంది. ఇది బీజేపీకి ఎంత దూరంగా ఉంటే అంత క్షేమంగా ఉంటారు, బీజేపీకి ఎంత అంతగా అయితే అంత అన్యాయం అయిపోతారు. అది చంద్రబాబుకి వర్తిస్తుంది, పవన్ కళ్యాణ్కి వర్తిస్తుంది, అందరికీ వర్తిస్తుంది. నేను గుణపాఠం తీసుకుని కోరుతా ఉన్నా.